హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న మిత్రులకి, ధనవంతులు, కోటేశ్వర్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు. ఎందుకంటే ఒక్కసారి ఈ వీడియోని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు విన్నది నిజమే. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే వీడియోలన్నీ వరుసగా మీ మొబైల్లోకి వచ్చేస్తుంది. డబ్బు ప్రతి ఒక్క మనిషికి డబ్బుతోటే పని అండి. ఎస్, నేను ఇలా ఉన్నాను, నా పరిస్థితి ఏం బాగోలేదు గురుగారు, గొప్పలకు పోయి చాలా తిప్పలను మూట కట్టుకొని ఇవాళ కూర్చొని ఏడుస్తున్నాను. ఇరవై ఐదు లక్షలు అంటున్నారు, పది లక్షలు అంటున్నారు, కోటి రూపాయలు నేను జూదమాడి, చూసావా, నేను జూదమాడి చాలా అప్పులు చేసుకొని కూర్చున్నాను. అప్పులని చెప్పొద్దు, ఇవ్వవలసిన డబ్బులని చెప్పండి. రావలసిన డబ్బులు, ఇవ్వవలసిన డబ్బులని చెప్పండి. అప్పు అని చెప్తే ఎన్నిసార్లు చెప్తే అంతకు మించి అవుతుంది. ఇది సృష్టి రహస్యం. అంటే ఎన్నిసార్లు మన నాలుకతో అప్పు అని చెప్తే ఆ అప్పు ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. కనుక ఎప్పుడు కూడా అప్పు అని చెప్పరాదు. ఎందుకంటే నెగిటివ్, అది నెగిటివ్ పదం. నేను ఇవ్వాల్సిన డబ్బు, అది రావాల్సిన డబ్బు అని చెప్పండి. నేను ఎంత డబ్బునైనా నేను నా క్లాసు వింటే, నా క్లాస్లో జాయిన్ అయిన తర్వాత అద్భుతంగా దాని పరిష్కారం చెప్తాను. ఇప్పుడు నీ దగ్గర వచ్చిన డబ్బుని, నీ దగ్గరకు వస్తుంది కదా, ఎవరో ఒకళ్ళు డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బుతో ఎలా మాట్లాడాలి? ఎస్, ఆ డబ్బు వచ్చినప్పుడు ఆ డబ్బు వచ్చినప్పుడు నీకు వైబ్రేషన్ ఎలా ఉండాలంటే, బా ఇవాళ నాకేదో తెలియని ఒక ఆనందం. అది ఎలా ఉంటుందంటే, నేను మా గురువు గారు చెప్పిన కొద్దిగా చెప్తాను. ఎందుకో ఎందుకో ఈరోజు నా మనసంతా ఆనందంతో ఉరకలు వేస్తుంది. రంగురంగు సీతాకోక చిలుకలన్నీ నా వైపే వస్తున్నాయి. చక్కటి పూల పరిమళం నా కోసమే. చిన్నారి చిన్నారి పసిడి నవ్వులు నా కాళ్లను చేతను తాకు తాకునట్టు తాకినట్టుగా ఆనందంగా అలాగా ముందుకు అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు సాగుతుంటే ఒక అద్భుతమైన కాంతి నా కోసం ఎదురు వస్తున్నట్టు వెలుతురు. కళ్ళు తెరిచి చూస్తే అద్భుతమైన నిధి. ఎస్, అద్భుతమైన నా చుట్టూరు అద్భుతమైన ఒక నిధి.
ఆనందంతో అడుగులు వేస్తూ ఉంటే నాకు తెలియకుండానే నాకు తెలియకుండానే అంతెత్తులో నేను, ఎస్ అంతెత్తులో నేను బంగారు సింహాసనపై దర్జాగా నేను బంగారు సింహాసనపై దర్జాగా నేను నా ఆజ్ఞకై నా ఆజ్ఞకై నా పరిహారం అంత సిద్ధం. ఎవరెక్కడా ఎవరెక్కడా అని పిలవగా ఆజ్ఞ ప్రభు అని నా పరివారం అంత సిద్ధంగా. జీవితం అంటే ఇదేనేమో. అప్పుడు చెప్పండి అయ్యా, I am king, I am king అని చెప్పండి. ఎవడు ఎవడు పేదవాడు? మనం పేదవాడిగా పేదవాడిగా ఉండిపోవటానికి వచ్చామా ఈడ? ఎన్ని కోట్లు సంపాదించినా, నీ దగ్గర డబ్బు ఉన్నా లేకున్నా ఐస్ క్రీమ్ లాగా ఐస్ క్రీమ్ లాగా కరిగిపోతుందయ్యా జీవితం. ఆస్వాదించండి, ప్రేమించండి, సహకరించండి. కానీ కోపాలు, తాపాలు, ఈశ, అసూయ, దీశంతో పనికి మాని రోగాలను కొని తెచ్చుకోవద్దు. ఈ విశ్వగురు మిత్రమా, నేను చెప్తున్నాను, నేను అందరి జీవితాలను బాగు చేస్తానని ఇరవై సంవత్సరాలు శివధ్యానం చేసి, సాధారణంగా lawof attraction నేర్చుకున్న వాళ్ళు, ఒక గురువు దగ్గర పోయి నేర్చుకున్న వ్యక్తులే ఇన్ని అద్భుతాలు చేస్తున్నప్పుడు, నా తండ్రి పరమేశ్వరుడితో లీలమైపోయిన నేను, పరమేశ్వరుడు అంటే తెలుసుగా శివుడు, అలాంటి సర్వశక్తులకు అధిపతినైన నేను ఇంకా ఇంకా అద్భుతాలు చేస్తాను అని చెప్పి నాలో నేను నాలో నేను నాతో నేను మాట్లాడుకొని నాలో ఉన్న ఆత్మశక్తితో విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ఈరోజు అద్భుతాలు చేస్తున్నాను. ఎస్, ఎందుకంటే ఎందుకంటే మిత్రమా, ఎప్పుడైతే నీతో నువ్వు మాట్లాడటం మొదలు పెడతావో నీలో ఉన్న అంతరం అంతర్మదనం అంటే లోపల నీలో నిద్ర వ్యవస్థలో ఉన్న నీ ఆత్మశక్తి అంటే శ్వాస ప్రాణశక్తితో కనెక్ట్ అయిపోతావో అప్పుడు నీ జీవితం అన్నీ అద్భుతంగా జరిగిపోతుంది. అద్భుతాలే, ప్రతి క్షణం మిరాకిలే. కానీ అది ఎలా? ఇదంతా అబద్ధమా నిజమేనా? వద్దు. అనుమానం అనే రోగం ఉన్నప్పుడు నిన్ను ఏ డాక్టర్ బాగు చేయలేడు, ఏ గురువు కూడా బాగు చేయలేడు.
అనుమానాన్ని వదలండి. ఇక నువ్వు నిద్రపోయింది చాలు, నువ్వు నిద్రపోయింది చాలు. ముందుగా ఒక నాలుగు గంటలు లేవటం అలవాటు చేసుకో. ఎందుకంటే ఈ భూమిలో ఈ భూమిలో అద్భుతాలు అద్భుతాలు ఉన్నాయి. అలానే ప్రకృతి పంచభూతాలు ఎక్కడో లేవు, మనలోనే ఉన్నాయి. మనలో ఉన్న షట్చక్రాలను సరి చేసుకొని మనీ మైండ్ మనీ మైండ్ అంటే మనీ మెడిటేషన్ చేయటం వల్ల నీలో ఉన్న ఆత్మశక్తి అద్దం ముందు మిర్రర్ వరకు చేయటం వల్ల, అద్దం ముందు మాట్లాడటం వల్ల బ్రహ్మముహూర్తంలో నీలో ఉన్న నేస్తమా, నీలో ఉన్న మిత్రుడు, నీలో ఉన్న శ్రేయోభిలాషి నీతో మాట్లాడటం మొదలు పెడతాడు. కానీ నువ్వు పొద్దున నిద్రలేసిన దగ్గర నుంచి పడుకునే వంతు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మాట్లాడి మాట్లాడి ఎనర్జీ మొత్తం పోగొట్టుకొని, ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకొని నీకు కావాల్సిన దాని మీద మొదలు పెట్టడమే నీరసపు వచ్చేస్తుంది నీకు. అంటే నేనేమంటానంటే నీ జీవితం నీ చేతిలోనే ఉంచుకో. నీ జీవితం నీ చేతిలో ఉంచుకోకుండా పక్కవాడికో వాడికి ఇచ్చేస్తే వాడు నాకేస్తాడు, లాగి పడేస్తాడు వాడు. ఫోన్ చేస్తే చాలు బండి వేసుకోవడమా, జుమ్మన పోయినావా, ఇక అంతే. అలాంటి వద్దు. నీ జీవితం నీ చేతిలోనే ఉంది మిత్రమా. నేను పడిపోయాను, నేను చెడిపోయాను, నాకు డబ్బు లేదు, నేను ఏడుస్తున్నాను, నా ఇంట్లో చాలా పరిస్థితులు ఎదురవుతున్నాయి గురువుగారు అంటే దానికి కారణం నువ్వే. ఎస్, ఎందుకంటే ఇక్కడ ఎవరిని ఎవరు చెడగొట్టటానికో పడిపోవటానికో ఏదో చేయటానికి పుట్టలేదు. కనుక నువ్వే కావాలని నువ్వే ఎప్పుడో ఏదో ఒకటి చెప్పి ఉంటావు కనుక వాళ్ళు దాన్ని అలా చెప్తారు. కనుక ఇక నుంచి నీ ప్రతి ఒక్క సీక్రెట్, నీ భర్త భార్య గురించి కానీ, నీ ఇంటి సమస్య గురించి కానీ, లేకపోతే వాళ్ళ సమస్య గురించి కానీ ఎప్పుడు కూడా కలలో కూడా మాట్లాడద్దు, చెప్పొద్దు. ఎప్పుడైతే నువ్వు అలా మాట్లాడటం మొదలు పెడతావో నీలో ఉన్న నేస్తమా, నీలో ఉన్న ఆత్మశక్తి సిగ్గుపడిపోద్దిరా స్వామి. ఊస్తుంది, ఇంత గాండ్రించి ఊచి ఊసేస్తుంది నీ మొహాన్న. అరే నన్ను నాతో మాట్లాడరా, నేనున్నాను కదా నీకు ఇవ్వటానికి, నేను ఒకడు ఉన్నాను, నేనున్నానంటే నువ్వు ఉన్నట్టే, నువ్వు నడుస్తున్నావంటే నేనే నడిపిస్తున్నాను. ఆ విషయం నీకు తెలుసా? ప్రాణశక్తిని నేను, నీ మిత్రుడిని, నీ శ్రేయోభిలాషిని, నీ ఆత్మ నేస్తాన్ని రా నేను. నన్ను వదిలేసి ఎవరితో మాట్లాడుతున్నావురా నువ్వు? ఎవరితో మాట్లాడుతున్నావు? వాడంతా అబద్ధం, అన్ని అబద్ధాలు చెప్తాడు. నేను మాత్రం నిన్ను మోసం చేయను మిత్రమా. ఎస్, నేను నిన్ను మోసం చేయను, నన్ను నమ్మి చూడు. ఇన్ని రోజులు వాణ్ణి వీడిని నమ్మావు, ఒక్కసారి ఒకే ఒక్కసారి మిత్రమా బాగున్నావా అని అడుగు. ఏం చేస్తున్నావు నువ్వు? <laughs> ఇలా అడిగి చూడు, ఇలా అడుగు. అప్పుడు ఎలా ఎలా మారిపోగలవంటే సర్వశక్తులకు అధిపతి కాగలవు. నువ్వు చేయాల్సింది, సాధించాల్సింది నీలో ఉన్న మిత్రుడే నీకు అన్నీ తీసుకురాగలడు. కనుక నీలో ఉన్నవాడు మామూలుడు కాదు మిత్రమా, నేను చెప్తున్నాను, వాడు సర్వశక్తులకు అధిపతి. ఎవరైనా ఎవరైనా ఇట్ట ఆకర్షించే శక్తి, డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని అద్భుతంగా లాక్కొచ్చే శక్తి, యుక్తి, ముక్తి ఎవరైనా ఉన్నాడంటే వాడు నీలోనే ఉన్నాడు రా మిత్రమా. ఎస్, ఎందుకంటే వాణ్ణి నువ్వు మర్చిపోయానావు, మర్చిపోయినావు కనుబట్టే నేను ఎవరిని ఎవరిని అని పరిగెత్తి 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 అలసిపోయి సొలిసిపోయి నిలిచిపోయి ఆ దారి ఈ దారి ఆ దారి ఈ దారి అంటూ గోదావరికి వెళ్ళి చూసి లాస్ట్కు ఏం లేకుండా మిగిలిపోయావు నువ్వు. కనుక ఒక్కసారి, ఒకే ఒక్కసారి నాకు ఫోన్ చేసి మీకు కావాల్సిన దాని మీద దృష్టి పెట్టి మేము ఎదగాలి, అద్భుతంగా అనంతంగా మా జీవితం బాగుండాలంటే ఒక్కసారి ఫోన్ చేయండి. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చేస్తాను. నేను చెప్పే పదాలు ప్రతి ఒక్క పదం మీ గుండెల్లో గుణపంలా గుచ్చుకొని ఉంటుంది. Yes, I'm a not a normal person, I'm a genius person in the world. నేను ఎవ్వరి ఎవ్వరినైనా ఇట్ట మార్చేయగలను. కనుక ఒక్కసారి ఫోన్ చేయండి, మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. తదాస్తు. ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you.